నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడండి. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత.
మురళి గారు, మీరు maitreya muhurtham చెప్పినప్పుడల్లా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మనం ఎవరికైనా ఇచ్చేటట్టయితే ఓకే, మన అప్పులు తీరడానికి ఓకే, మనకెవరైనా ఇవ్వాలి అని అంటే ఎట్లా అండి, ఏం చేయాలి చెప్పండి మురళి గారు అని అడుగుతున్నారు.
ఓకే.
ప్రతి వీడియోలోనూ వచ్చింది, ప్రతి maitreya muhurtham వీడియోలో ఈ కమెంట్ వస్తుంది.
హుహు.
మాకు మా డబ్బులు మేము ఇచ్చాము, మాకు తిరిగి రావట్లేదు.
ఓకే.
ఒక్కొక్క కేసెస్ అయితే అబ్స్కాండ్ అయిపోయారు, అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. అంటే బాధ అనిపిస్తుంది కదా, అగమ్య గోచరంగా ఉంటుంది.
అవును.
కొంతమంది లేడీస్ అయితే తెలియక మరి తప్పులు అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు కదా, మరి ఇంట్లో తెలియకుండా ఇచ్చేయటం, లక్షల లక్షలు ఇవ్వటం కూడా చూసాం.
అవును. అవును. అవును.
వచ్చే కాల్స్ ఆశ్చర్యం అనిపిస్తుంది.
నాకు గూడా వచ్చినాయి.
అరే అరే అరే, ఇంట్లో చెప్పకపోతే ఎట్లా, ఎంత పెద్ద రిస్క్ అది.
<laughs> అంటే ఇప్పుడు 1,00,000 ఇచ్చినట్టయితే మీకు 2 నెలలలో 2,00,000 ఇస్తా అనేటువంటి ఆఫర్ గాని, లేదా 10,00,000 ఇచ్చినట్టయితే మీకు 15,00,000 ఇప్పుడు ఇక్కడ ఎక్కువ అమౌంట్ ఇస్తా అనే వరకు వీరు ఎక్కడివో చిట్టి డబ్బులో లేదా ఇంకేదో అడ్జస్ట్ చేసి ఇవ్వడము, ఇరుక్కొని పోవడము, దాని తర్వాత భర్తకు తెలవడము, గొడవలు జరగడము, ఇవన్నీ కూడా
<laughs> అమ్మ బాబాయ్, అట్లా ఎప్పుడు ఒక చిన్న లాజిక్ అండి, కరెక్ట్. అసలు ఎవడో డబ్బులు మనకి ఎందుకు ఇస్తారు? Simple logic.
July cinema చూపెట్టాలి వీళ్ళకి.
<laughs> అంతే కదా, ఎవడిస్తాడు ఫ్రీగా?
అవునా?
ఎవ్వడు ఇవ్వడు, కష్టపడాల్సిందే.
100లో ఏదో ఒక్కరికి ఏదో జాక్పాట్ తాకుతుంది. జాతకరీత్యా వారికి ఏదైనా ఉంటే చెప్పలేము. కానీ
అదే అక్కడికి వస్తుందా లేదా అనేది కూడా సమస్యనండి ఇక్కడ.
అవును. మొన్న ఒకరు అమ్మ ఇంటర్వ్యూలో వారి పేరు గుర్తులేదు కానీ 100 కోట్లున్నా తినేది అన్నమే, 1 కోటి ఉన్నా తినేది అన్నం. తృప్తి ఇచ్చేది ఏమిటంటే కేవలం 1 కోటి కానీ లేదా ఒక 50 లక్షలు అంటే మనది మనకు ఎంత డబ్బున్నా కూడా ఏం చేయలేము. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం కానీ ఇంతకు మించి ఏం లేదు. కనుక ఎంతైతే ఉండాలో అంతే ఉండాలి కదా. ఇక ఆ రేంజ్ ఒక వయసు అయిపోయిన తర్వాత రోగాలు, గోళీలు తినడం అటు పిమ్మట
దానివల్ల ఉపయోగం అదే అంటున్నా, అక్కడికి రావాలి. వచ్చిన డబ్బులు కష్టార్జితం అయితే ఖచ్చితంగా అక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సరే, ఎవరి పరిస్థితులు వాళ్ళవి, మనం ఎవరిని తప్పు పట్టేటటువంటి పరిస్థితి లేదు.
అంతే.
ఎనీవేస్, ఇట్లా ఇచ్చేసిన డబ్బులు ఒకవేళ తిరిగి రావాలి, చాలా జటిలంగా ఉంది సమస్య అంటే ఏం చేయాల్సి ఉంటుంది మురళి గారు?
ఖచ్చితంగా కూడా కోట్ల అప్పుండనివ్వండి, ఇది మాత్రం 100% రహస్య పరిహార శాస్త్రంలో ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగానే వీరికి చెప్పడం జరుగుతున్నది. కనుక అది లక్షలు కానీ వేలు కానీ అది ఏదైనా కానివ్వండి, ఇప్పుడు మనం చెప్పేటువంటి రెమెడీ మీరు గనుక ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా 40 నుండి 41 రోజులలో మీ డబ్బులు మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది.
విన్నారా? అయితే ఇక్కడ నియమనిష్టలు అనేటువంటిది పాటిస్తూ ఉండాలి ఖచ్చితంగా కూడా.
చాలు.
ఈ నాన్ వెజ్ కావచ్చును, లేదా ఇంకా వేరే ఏమైనా చెడు వ్యసనాలు కాకుండా మనం చెప్పినటువంటి పరిహారం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా 41 రోజులలో ఫలితం ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ కూడా చెప్తాడు, పలానా చెయ్యి విరిగింది, దీనికి రాడు వేయడం జరిగింది, మీరు ఒక 40 రోజులు 3 నెలలు రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది, అటు పిమ్మట మీరు ఈ విధంగా ఉండాలని చెప్పి చెప్తారు.
అద్భుతం.
అది ఏ విధంగా అయితే పథ్యం అంటే వారు ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారంగానే ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా చాలా మందికి మాకు రెమెడీస్ నెరవేరడం లేదు, మీరు చెప్పినటువంటిది మాకు ఫలించలేదు అని చెప్పి కొందరు అంటూ ఉన్నా కూడా ఎందుకు అంటే ఇందుకే. ఒకరు ఫోన్ చేస్తే మా అబ్బాయికి ఈ పూజ చేయించా, ఆ పూజ చేయించా, వారు ఇది చెప్పారు, వీరు ఇది ఏం చేయించారు ఒకసారి చెప్పండి నాకన్నా. ఎవరో చెప్తే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించారు, ఓకే. ఎవరో చెప్తే మన కుజునికి దానం ఇచ్చిండట, ఓకే. ఇంకెవరో చెప్తే మన కుజ సంబంధిత అదేమిటి జపం చేయించారు. ఇట్లా ఇప్పుడు 10 మందిని 10 రకాలుగా అడిగేటువంటి అవసరం లేదు. మీ మనసుకు ఎవరైతే కనెక్ట్ అవుతూ ఉన్నారో వారి ద్వారానే మీరు ముందుకు వెళ్ళండి. వారిది ఒక విషయం మీకు కనెక్ట్ అయింది, మంచిగా అనిపించింది, రెండో విషయం కనెక్ట్ కాలేదు, అదేదో లోపం జరిగింది, మరలా మాట్లాడండి, వేరే విషయం గురించి అయినా చర్చించండి. అంతేగాని వీరు ఒకసారి పని అయింది వీరి వద్ద, మరలా ఇంకోసారి కాలేదని చెప్పి మళ్ళీ వేరే వారి వద్దకి ఇట్లా గురువు ద్రోహం అనేటువంటి విషయం కాకుండా అట్లా చేయకుండా నమ్మకంగా ఉండండి, మంచి ఫలితం ఉంటుంది.
రైట్.
ఏంటంటే ఇప్పుడు మీ డబ్బుకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఇప్పుడు చెప్పేటువంటి విషయాన్ని ఎవరికి చెప్పకుండా మీరు సీక్రెట్గా చేసుకోండి. పలానా టీవీలో నేను చూశాను, మీరు కూడా చేయండి, నేను చేస్తున్నా, మీకు పని అయిన తర్వాత చెప్పండి.
ఫస్ట్ మీ వర్క్ అయిన తర్వాత.
మీ వర్క్ అయింది, ఓకే సంతోషం, కామెంట్ పెట్టండి. మీరు ఖచ్చితంగా కూడా వారికి చెప్పండి, సహాయం చేసిన వారైతే.
ఇంతకీ ఏంటండి యా ఈ రెమెడీ ఏంటి?
మనకు మారేడు ఆకు గురించి అందరూ వినే ఉంటారు. అది ఈశ్వరునికి ఎంతో కూడా ప్రీతికరమైనటువంటిది కనుక ఆ యొక్క మారేడు ఆకు అవి ఎట్లాగో 3 ఆకులు ఉంటాయి కనుక త్రిదళం.
మరి ప్రీతికరం ఉంటాయి. అవును, త్రిదళం.
ఈ యొక్క 3 ఆకులలో మీకు ఎక్కడి నుండి అయితే డబ్బులు రావాలి, ఫలానా ఏ నుండి రావాలి, ముందు ఆకు మీద ఏ అని చెప్పి బ్లూ పెన్తో రాయండి మెల్లగా.
అంటే ఏ అంటే ఆయన పేరు. ఇప్పుడు ఎవరో సురేష్ ఇవ్వాలి మీకు డబ్బులు.
అవును అవును. ఎడిదిక్కు లెఫ్ట్ సైడ్ ఉండేటువంటి ఆకు మీద అమౌంట్ రాయండి. ఓకే. రైట్ సైడ్ ఉండేటువంటి ఆకు మీద మీరు ఎంతకు ఇంట్రెస్ట్ ఇచ్చారో లేదా మీరు తీసుకున్నారు. 0 అయితే 0, ఇంట్రెస్ట్ ఏం లేదు. ఖాళీ చేయబదులు మాత్రం ఇచ్చారు. కేవలము వారు ఆపదలో ఉన్నారు, సహాయం చేశారు, ఇంట్రెస్ట్ ఏమి ఇవ్వలేదు, 0 రాయండి. 2% 2%, 1% 10%, 10% ఇచ్చేవారు కూడా ఉన్నారు.
మరి అయ్య బాబోయ్,
<laughs> 10% అంటే ఏంటిది అది?
ఇంత ఘోరమా? అట్లాంటి వాళ్ళకి రాకుండానే ఉండాలి డబ్బులు. తప్పు కదా, అధర్మంగా వెళ్ళి అసలు వడ్డీల మీద మనం బ్రతకూడదు.
<laughs> నాకు వచ్చినాయమ్మా కాల్స్ 10%
అసలు వడ్డీలు తిని బతకడం ఏమిటి? ఇంకా అత్యవసరం అయితే తప్ప. ఇప్పుడు పెద్ద పెద్ద మన రమణులు కూడా చెప్పి ఉన్నారు, అసలు ఇంకా మనం బ్రతకే లేదు అనుకున్నప్పుడు ఏదో అది కూడా ధర్మ వడ్డీ, ఇది 10 రూపాయలు ఏమిటి మరి ఘోరం.
ఉన్నారు ఉన్నారు విన్నారా? అయితే ఆ విధంగా రాసి చక్కగా కూడా ప్రదోషకాలంలో ఖచ్చితంగా ప్రదోషకాలం లేదా ఉదయము మనకు 4:30 లేదా 5:30 ప్రాంతంలో మీరు సంకల్పించుకోవాలి. ఆ యొక్క ఆకు మీద రాయాలి, త్రిదళం మీద 3 ఆకుల మీద రాసేసి తులసి దళాలను యాడ్ చేయండి. దీనికి తులసి దళాన్ని యాడ్ చేసి చక్కగా కూడా ఒక దారం తీసుకొని, అంటే ఒక పసుపుతో ఉండేటువంటి ఒక 5 పూసల దారం, అంటే 5
ఐదు పోతు
పోగులుగా తీసుకొని చక్కగా పసుపు రాసి దానికి తులసి దళాలు 4 తులసి దళాలు 4 5 ఈ యొక్క మారేడు దళం కలిపి చక్కగా కూడా ముడివేయండి.
ఒకటి
ముడివేసి దీనిని చక్కగా తీసుకువెళ్ళి ఈశ్వరునికి సమర్పించండి.
గుళ్ళోనా ఇంట్లోనా?
ఎక్కడైతే ఈశ్వర ఆలయాలు ఉంటావో మీ ఇంటి వద్ద, మీ ఇంటి సరౌండింగ్లో ఉండేటువంటి దేవాలయం స్వామికి సమర్పించండి.
స్వామికి సమర్పించు.
దీపారాధన చేయండి, కూర్చోండి. 41 రోజులలో తప్పకుండా రిజల్ట్ వస్తుంది.
41 రోజులు కంటిన్యూస్గా చేయాలి, ఒక్క రోజు చేయాలా?
41 రోజులు కంటిన్యూస్గా చేయండి.
ఈ ప్రక్రియ చేయాలి.
41 రోజులు చేయండి. మధ్యలో అడ్డు వస్తే కంటిన్యూ చేయండి. ఈ 41 రోజులలో 11వ రోజు కానీ, 21 రోజు కానీ, లేదా 31 కానీ, 41 కానీ ఖచ్చితంగా.
అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారో, వాళ్ళకి రావాల్సిన డబ్బులు రావట్లేదు అని అనుకునే వాళ్ళకి ఆ కష్టం తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much Murali గారు. నమస్తే అండి.
మహాదేవ్.